వృషభరాశివారికి నమస్కారం. ఈ వీడియో మీకు కనిపించడం యాదృచ్ఛికం కాదు, ఇది ఒక దైవ సంకేతం. ఎందుకంటే ఫిబ్రవరి 19, 20, 21, 22 ఈ 4 రోజులు మీ జీవితంలో సాధారణ రోజులు కావు. ఈ 4 రోజులు మీ జీవితాన్ని పూర్తిగా మార్చే రోజులు. మీరు ఇప్పటివరకు అనుభవించిన బాధ, అవమానం, నిరాశ, మోసం, కష్టం ఈ అన్ని విషయాలకు ఒక సమాధానం వచ్చే సమయం ఇది. మీరు చాలాసార్లు మీలో మీరే ఒక ప్రశ్న వేసుకుని ఉంటారు. నా
శ్రీ కేరళ భగవతి జ్యోతిష్యాలయం నెంబర్ 1 సంభోగ వశీకరణం స్పెషలిస్ట్ పండిత్ రమణాచారి గురూజీ. మీరు ఎక్కడెక్కడో మోసపోయి ఉంటే ఒక్కసారి కాల్ చేయండి. స్త్రీ పురుష వశీకరణం, సంభోగ వశీకరణం, భార్యాభర్తల వశీకరణం, ప్రేమ వశీకరణం, మీరు కోరుకున్న వ్యక్తి మీ వద్దకు రావడం, ధన వశీకరణం, శత్రునాశనం, లైంగిక సమస్యలు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, ప్రేమ వివాహంకు తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడం వంటి అనేక కష్టతరమైన వశీకరణంలను కేవలం 24 గంటల్లోనే చేసి ఇస్తారు. మీరు ఎక్కడెక్కడో వశీకరణం చేయించుకుని పని జరగక ఇబ్బంది పడుతుంటే ఒక్కసారి కాల్ చేయండి. నెంబర్ 1 వశీకరణం specialist Guruji Pandit Ramanachari. Mobile number 9113881062.
జీవితంలో మంచి రోజులు ఎప్పుడు వస్తాయి అని, నేను చేసిన కష్టానికి ఫలితం ఎప్పుడు వస్తుంది అని, ఎందుకు ప్రతిసారీ నేను దగ్గరికి వెళ్ళి కూడా అవకాశాన్ని కోల్పోతున్నాను అని, ఎందుకు నన్నే ఎక్కువగా పరీక్షిస్తున్నారు అని, ఈ ప్రశ్నలకు సమాధానం ఇచ్చే సమయం ఇప్పుడు వచ్చింది. ఎంతోమంది నిపుణుల నుండి సేకరించినటువంటి లోతైన జ్యోతిష్య సమాచారాన్ని మీకు అందించడం జరుగుతోంది. గ్రహాల స్థితి, మీ రాశి గమనాలు, మీ జన్మ నక్షత్ర ప్రభావం ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఒక స్పష్టమైన విషయం బయటపడింది. ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక పెద్ద మార్పు తీసుకురాబోతున్నాయి. మీరు ఇప్పటివరకు కోల్పోయిన గౌరవం తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీరు కోల్పోయిన వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి వచ్చే అవకాశం ఉంది. మీరు ఎదురుచూసిన శుభవార్త ఇప్పుడు మీ చెవిలో పడే అవకాశం ఉంది. ముఖ్యంగా మీను బాధపెట్టిన వారే ఇప్పుడు మీ విలువను గుర్తించే పరిస్థితి వస్తుంది. ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే మధ్యలో చెప్పబోయే ఒక ముఖ్యమైన విషయం మీ జీవితానికి సంబంధించినది కావచ్చు. చాలామందికి ఈ సమయం జీవితాన్ని మార్చే సమయంగా మారబోతోంది. అదేవిధంగా వృషభరాశి అయిన మీకు కూడా ఈ సమయం ఒక కొత్త ప్రారంభంగా మారబోతోంది. మీరు సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీ జీవితంలో ఒక ముఖ్యమైన అధ్యాయం ఇప్పుడు ప్రారంభం కాబోతోంది. ఇది వృషభరాశివారికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన జ్యోతిష్య విశ్లేషణ. గ్రహస్థితి ప్రభావం. వృషభరాశివారికి ఈ 4 రోజుల అసలు నిజం.
వృషభరాశివారికి ఫిబ్రవరి 19, 20, 21, 22 తేదీలలో గ్రహస్థితి చాలా ప్రత్యేకంగా మారబోతోంది. ముఖ్యంగా మీ రాశి అధిపతి అయిన శుక్రుడు ప్రస్తుతం అనుకూల స్థానంలోకి ప్రవేశించడం వల్ల మీ జీవితంలో చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఒక్కసారిగా కదలికలోకి వస్తాయి. ఇప్పటివరకు మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాలేదని బాధపడ్డారు. మీరు చేసిన ప్రయత్నాలు వృధా అయ్యాయని అనిపించింది. మీ అదృష్టం మీకు సహకరించడం లేదని అనుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారబోతోంది. శుక్రుడు మరియు గురువు కలిసి మీకు శుభఫలితాలివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ 4 రోజులలో ముఖ్యంగా మీ ఆలోచనా విధానం మారుతుంది. మీరు ముందు భయపడ్డ విషయాలను ఇప్పుడు ధైర్యంగా ఎదుర్కొంటారు. మీలో ఒక కొత్త నమ్మకం పుడుతుంది. మీరు చెయ్యలేను అనుకున్న పని కూడా మీరు చేయగలుగుతారు. మీ మీద ఇప్పటివరకు ఉన్న నెగటివ్ ప్రభావాలు తగ్గిపోతాయి. మీ మీద ఉన్న దృష్టిదోషం, అడ్డంకులు, ఆలస్యాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక శుభపరిణామం ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇది సాధారణ మార్పు కాదు, ఇది మీ జీవిత దిశను మార్చే మార్పు. ఆర్థిక పరిస్థితి, డబ్బు విషయంలో జరిగే ఆశ్చర్యకర పరిణామాలు. వృషభరాశివారికి ఈ 4 రోజులలో ముఖ్యంగా ఆర్థికంగా చాలా పెద్ద మార్పు కనిపిస్తుంది. ఇప్పటివరకు మీరు డబ్బు కోసం చాలా ఇబ్బందులు పడ్డారు. మీ అవసరాలకు సరిపడా డబ్బు లేకపోవడం వల్ల చాలాసార్లు నిరాశకు గురయ్యారు. మీరు ఎవరికైనా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుందా లేదా అనే అనుమానం మీలో ఉండేది. కానీ ఇప్పుడు మీరు ఆశించని సమయంలో ఆ డబ్బు మీ చేతిలోకి వస్తుంది. కొంతమందికి కొత్త ఆదాయ మార్గం ప్రారంభమవుతుంది. మీరు ముందుగా ఆలోచించని ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశం మీ ఆర్థిక పరిస్థితిని పూర్తిగా మార్చేస్తుంది. మీరు చాలా కాలంగా కొనాలి అనుకున్న ఒక వస్తువు లేదా చెయ్యాలి అనుకున్న ఒక పని ఇప్పుడు పూర్తవుతుంది. డబ్బు లేక ఆగిపోయిన పనులు మళ్లీ ప్రారంభమవుతాయి. మీరు ఇప్పుడు తీసుకునే ఒక నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా పెద్ద లాభం తీసుకొస్తుంది. ఈ 4 రోజులు మీ ఆర్థిక జీవితానికి ఒక కొత్త ప్రారంభం అవుతాయి. ఉద్యోగం మరియు కెరీర్, జీవితాన్ని మార్చే అవకాశం. ఉద్యోగం విషయంలో వృషభరాశివారు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక ముఖ్యమైన మార్పు ఇప్పుడు జరగబోతోంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఒక మంచి అవకాశం కనిపిస్తుంది. మీరు చాలా చోట్ల ప్రయత్నించి విఫలమయ్యారు, చాలాసార్లు నిరాశ చెందారు. కానీ ఇప్పుడు మీ కష్టానికి ఫలితం కనిపించబోతోంది. ఒక ఇంటర్వ్యూ లేదా ఒక పరిచయం ద్వారా మీకు ఉద్యోగం వచ్చే అవకాశముంది. ఆ ఉద్యోగం మీ జీవితాన్ని స్థిరపరుస్తుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి గౌరవం పెరుగుతుంది. మీ పనిని గుర్తించి మీకు కొత్త బాధ్యతలు ఇస్తారు. మీ పైన ఉన్నవారు మీ ప్రతిభను గుర్తిస్తారు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా మంచి వార్త ఇప్పుడు వచ్చే అవకాశముంది. మీ పేరు మరియు మీ స్థానం సమాజంలో పెరుగుతుంది. మీరు చేసిన కష్టం వృధా కాలేదని మీరు అర్థం చేసుకుంటారు.
ఒక వ్యక్తి ద్వారా జరిగే జీవిత మార్పు. ఈ 4 రోజులలో మీ జీవితంలోకి ఒక ప్రత్యేక వ్యక్తి ప్రవేశించే అవకాశముంది. ఆ వ్యక్తి మీ జీవితాన్ని చాలా ప్రభావితం చేస్తారు. ఇప్పటివరకు మీరు ఒంటరిగా అన్నీ ఎదుర్కొన్నారు. మీ బాధను అర్థం చేసుకునే వ్యక్తి మీ జీవితంలో లేదని అనిపించింది. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. ఆ వ్యక్తి మీకొక మంచి సలహా ఇస్తారు. ఆ సలహా మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. ఆ వ్యక్తి ద్వారా మీకొక కొత్త అవకాశం కూడా రావచ్చు. అది ఉద్యోగం కావచ్చు లేదా ఒక వ్యాపారం కావచ్చు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు. అది మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. మీరు ఆ వ్యక్తిని గౌరవిస్తే మీ జీవితంలో మంచి మార్పులు జరుగుతాయి. కుటుంబం మరియు వ్యక్తిగత జీవితం. బాధ నుండి ఆనందానికి ప్రయాణం. వృషభరాశివారికి కుటుంబం విషయంలో కూడా ఈ 4 రోజులు చాలా ముఖ్యమైనవి. ఇప్పటివరకు మీ కుటుంబంలో కొన్ని సమస్యలు ఉండి ఉండవచ్చు. మీ మాటను ఎవరూ అర్థం చేసుకోలేదని మీరు బాధపడ్డారు. మీ విలువను గుర్తించలేదని అనిపించింది. కాని ఇప్పుడు పరిస్థితి మారుతుంది. మీ కుటుంబ సభ్యులు మీను అర్థం చేసుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కొంతమందికి కుటుంబంలో ఒక శుభవార్త వచ్చే అవకాశముంది. అది వివాహం కావచ్చు లేదా ఒక కొత్త ప్రారంభం కావచ్చు. మీరు చాలా కాలంగా కోల్పోయిన ఆనందం ఇప్పుడు మళ్లీ మీ జీవితంలోకి వస్తుంది. మీరు మళ్లీ సంతోషంగా జీవించడం ప్రారంభిస్తారు. ఈ 4 రోజులు మీ కుటుంబ జీవితానికి ఒక కొత్త వెలుగు తీసుకొస్తాయి. శత్రువులపై విజయం. మీను తగ్గించాలని చూసిన వారికే సమాధానం వచ్చే సమయం. వృషభరాశివారికి ఈ 4 రోజులలో ఒక ముఖ్యమైన పరిణామం జరగబోతోంది. ఇప్పటివరకు మీ ఎదుగుదలను చూసి అసూయపడినవారు, మీకు అడ్డంకులు సృష్టించినవారు, మీను మానసికంగా బలహీనపరచాలని ప్రయత్నించినవారు ఇప్పుడు తమ తప్పును అర్థం చేసుకునే పరిస్థితి వస్తుంది. మీరు ఎవరికీ హాని చేయకపోయినా కొందరు మీ మంచితనాన్ని బలహీనతగా భావించారు. మీ వెనుక మాట్లాడారు, మీ అవకాశాలను అడ్డుకున్నారు, మీరు ముందుకు వెళ్లకుండా అడ్డుపడ్డారు. ఆ సమయంలో మీరు చాలా బాధపడ్డారు. ఎందుకిలా జరుగుతుందో అర్థం కాలేదు. కాని ఈ 4 రోజులలో పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీకు అన్యాయం చేసినవారే ఇప్పుడు మీ ముందు తలవంచే పరిస్థితి వస్తుంది. మీరు ఏమీ చేయకుండానే కాలమే వారికి సమాధానం చెబుతుంది. మీరు కోల్పోయిన గౌరవం తిరిగి మీకు వస్తుంది. మీను చిన్నచూపు చూసినవారు ఇప్పుడు మీ విలువను గుర్తిస్తారు. మీలో ఒక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ సమయం మీకొక పెద్ద పాఠం నేర్పుతుంది. ఎవరు నిజంగా మీవారో, ఎవరు కాదో మీకు స్పష్టంగా తెలుస్తుంది. మీరు మౌనంగా భరించిన ప్రతి బాధకు ఇప్పుడు ముగింపు వస్తుంది. ఆరోగ్య పరిస్థితి. శారీరక మరియు మానసిక ఉపశమనం.
వృషభరాశివారు గత కొన్ని నెలలుగా శారీరకంగా లేదా మానసికంగా చాలా అలసటను అనుభవించి ఉండవచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా మీను చాలా ఇబ్బంది పెట్టి ఉండవచ్చు. మీరు బయటకు బలంగా కనిపించినా లోపల మీరు చాలా ఒత్తిడిని అనుభవించారు. కొన్ని విషయాలు మీ మనసును చాలా బాధపెట్టాయి. మీరు ఆ బాధను ఎవరితోనూ పంచుకోలేకపోయారు. ఈ 4 రోజులలో మీ ఆరోగ్య పరిస్థితిలో ఒక మంచి మార్పు కనిపిస్తుంది. మీ శరీరానికి మరియు మనసుకు ఒక ప్రశాంతత వస్తుంది. మీరు చాలా కాలంగా అనుభవిస్తున్న ఒక సమస్య తగ్గే అవకాశముంది. మీరు మళ్లీ ఉత్సాహంగా అనిపిస్తుంది. మీలో ఒక కొత్త శక్తి వస్తుంది. ముఖ్యంగా మానసికంగా మీరు చాలా బలంగా మారుతారు. మీరు ముందు బాధపడ్డ విషయాలను ఇప్పుడు అంతగా పట్టించుకోరు. మీరు మీ జీవితాన్ని కొత్తగా చూడటం ప్రారంభిస్తారు. ఒక శుభవార్త. మీ జీవిత దిశను మార్చే సమాచారం. ఈ 4 రోజులలో ముఖ్యంగా ఫిబ్రవరి 21 లేదా 22 తేదీలలో ఒక ముఖ్యమైన సమాచారం మీకు చేరే అవకాశం ఉంది. అది ఒక ఫోన్ కాల్ రూపంలో రావచ్చు, ఒక మెసేజ్ రూపంలో రావచ్చు, లేదా ఒక వ్యక్తి ద్వారా రావచ్చు. ఆ సమాచారం మొదట మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మీరు నమ్మలేని పరిస్థితి వస్తుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న విషయం ఇప్పుడు నిజమవుతుంది. ఇది మీ ఉద్యోగానికి సంబంధించిన విషయం కావచ్చు, మీ డబ్బుకు సంబంధించిన విషయం కావచ్చు, లేదా మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం కావచ్చు. ఆ సమాచారం మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఆ రోజు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మీరు మీ జీవితంలో ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తారు. ఆధ్యాత్మిక మార్పు. దేవుని కృప మీపై పడే సమయం. వృషభరాశివారికి ఈ 4 రోజులలో ఆధ్యాత్మికంగా కూడా ఒక ముఖ్యమైన మార్పు జరుగుతుంది. మీరు చాలా కాలంగా అనుభవించిన కష్టాలు మీను లోపలి నుండి బలంగా మార్చాయి. మీరు జీవితాన్ని లోతుగా అర్థం చేసుకోవటం ప్రారంభించారు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీకు కొన్ని విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. మీరు దేవునిపై మరింత విశ్వాసం పెంచుకుంటారు. మీరు చేసిన ప్రార్థనలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. మీకొక అంతర్గత ప్రశాంతత వస్తుంది. మీరు ముందులాగా భయపడరు. మీకు దేవుడు మీతో ఉన్నాడనే నమ్మకం పెరుగుతుంది. ఈ నమ్మకం మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుంది. జీవితంలో కొత్త ప్రారంభం. మీ అసలు సమయం ప్రారంభం. ఈ 4 రోజుల తర్వాత మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం జరుగుతుంది. ఇప్పటివరకు మీరు అనుభవించిన కష్టాలు మీను బలహీనపరచలేదు. అవి మీను బలంగా మార్చాయి. మీరు ఇప్పుడు ఒక కొత్త మనిషిలా ఆలోచించటం ప్రారంభిస్తారు.
మీరు ముందు కోల్పోయిన అవకాశాలు ఇప్పుడు మళ్లీ మీ ముందుకు వస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును నిర్మిస్తాయి. మీరు ఇప్పుడు మీ విలువను అర్థం చేసుకుంటారు. మీరు మీ జీవితాన్ని మీ నియంత్రణలోకి తీసుకుంటారు. మీరు ఇక ముందు ఎవరిపై ఆధారపడరు. మీరు మీ లక్ష్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు. ఈ సమయం మీ జీవితంలో ఒక మలుపు. ఈ మలుపు మీను విజయానికి తీసుకెళ్తుంది. మీరు అనుభవించిన ప్రతి బాధకు ఇప్పుడు అర్థం తెలుస్తుంది. మీ జీవితంలో ఒక కొత్త వెలుగు ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు వృషభరాశివారికి ఫిబ్రవరి 19, 20, 21, 22 తేదీలలో జరగబోయే ముఖ్యమైన పరిణామాలను మీరు విన్నారు. ఈ 4 రోజులు మీ జీవితంలో సాధారణంగా వచ్చి వెళ్లే రోజులు కాదు. ఇవి మీన్ను పరీక్షించిన కాలానికి ముగింపు పలికి మీకు కొత్త దిశ చూపించే రోజులు. మీరు ఇప్పటివరకు మౌనంగా భరించిన బాధ, మీరు ఒంటరిగా అనుభవించిన నిరాశ, మీరు ఎవరికీ చెప్పుకోలేని మనసులోని వేదన, ఈ అన్ని విషయాలకు ఇప్పుడు సమాధానం వచ్చే సమయం ఇది. గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు వారి జీవిత గమనమే మారిపోతుంది. వృషభరాశివారికి ఇప్పుడు అదే సమయం ప్రారంభమవుతోంది. ఇప్పటివరకు మీన్ను అడ్డుకున్న పరిస్థితులు నెమ్మదిగా తొలగిపోతాయి. మీ ముందున్న మార్గం స్పష్టంగా కనిపించడం ప్రారంభమవుతుంది. మీరు తీసుకునే ఒక నిర్ణయం, మీరు కలిసే ఒక వ్యక్తి, మీరు వినే ఒక వార్త, ఇవన్నీ మీ భవిష్యత్తును నిర్మించే శక్తిగా మారబోతున్నాయి. కాని ఈ సమయంలో మీరు ఒక విషయం తప్పకుండా గుర్తుంచుకోవాలి. దేవునిపై విశ్వాసం కోల్పోవద్దు. ఎందుకంటే దైవ అనుగ్రహం లేకుండా ఏ మార్పు కూడా సంభవించదు. ముఖ్యంగా పార్వతీదేవి కృప వృషభరాశివారికి ఈ సమయంలో చాలా ముఖ్యమైనది. పార్వతీదేవి అనేది శక్తి స్వరూపిణి. ఆమె అనుగ్రహం ఉంటే అసాధ్యమనేది అస్సలు ఉండదు. ఆగిపోయిన పనులు కూడా తిరిగి ప్రారంభమవుతాయి. మూసుకుపోయిన అదృష్ట ద్వారాలు కూడా మళ్లీ తెరుచుకుంటాయి. ఇప్పుడు భక్తితో ఈ పవిత్రమైన పార్వతీదేవి మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం పార్వత్యై నమః. ఓం హ్రీం పార్వత్యై నమః. ఓం హ్రీం పార్వత్యై నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం 11 సార్లు జపించండి. మీ మనసులోని కోరికను పార్వతీదేవికి చెప్పండి. మీ జీవితంలో మీరు కోరుకున్న మార్పు నెమ్మదిగా ప్రారంభమవుతుంది. ఈ వీడియో మీకు కనిపించడం కూడా ఒక దైవ సంకేతంగా భావించండి. పార్వతీదేవి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు వృషభరాశి అయితే భక్తితో కమెంట్లో ఓం పార్వతీదేవి నమః అని టైప్ చేయండి. ఇది rudhra phalalu, మీ జీవితానికి వెలుగు చూపించే జ్యోతిష్య మార్గదర్శి. జై పార్వతీదేవి.